Aditya degree colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
నమస్తే, నా పేరు పున్నం వీరారెడ్డి. నేను AG Biotech Laboratory India Limited founder and managing director. ప్రస్తుతం ఇక్కడ మనము ఆయిల్ ఫామ్ తోటలో ఉన్నాము. ఇది AG Biotech Laboratory India Limited Leaf Farm Resources Private Limited కా ఫామ్ ఇది. ఇక్కడ మేము ఆయిల్ ఫామ్తో సహా వివిధ రకాలైన టిష్యూ కల్చర్ మొక్కలు పెంచడం జరుగుతుంది. యాజ్ ఎ ఇంటర్ క్రాప్. ఒక ఇంటర్ క్రాప్ ఏమో మనం అంజీర్ పెంచాము, శాండల్వుడ్ పెంచాము. అదే రకంగా టిష్యూ కల్చర్ బనానా, ఇది కొత్త వెరైటీ. దీన్ని మామూలుగా బ్లూ బనానా కానీ వనీలా బనానా అంటారు. ఇది ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్కు, హెల్త్ కాన్షియస్ పీపుల్కి ఇది బాగా ఉపయోగపడుతుంటుంది. స్వీట్ తక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి మొక్కలు కూడా మనం ఆయిల్ ఫామ్లో ఇంటర్ క్రాప్ చేస్తే దాని క్రాప్ ఎలా వస్తుంది, ఒక రకంగా చూసుకుంటే దానికి ఆయిల్ ఫామ్ యొక్క గర్త్ అవన్నీ కూడా బాగా వస్తున్నాయి. అట్లే దీని మధ్యలో శ్రీగంధం అంటాం, శాండల్వుడ్ వేసాం, నట్మెగ్ వేసాము, కోకోవా వేసాము, తర్వాత సినామం కూడా వేసాము. ఇవన్నీ చూసి మనం ఎక్స్పెరిమెంట్ చేయడం జరుగుతుంది. ఇది 47 ఎకరాల ఫాము. ఈవెన్ డ్రమ్ స్టిక్ కూడా వేసాము బార్డర్లో, టీక్ ఉంది, బ్యాంబూ ఉంది, కోకోనట్, అరికానట్, ఇన్ని రకాల మొక్కలను ఒకే ఫామ్లో మల్టీ లెవెల్ ఫార్మింగ్ కింద తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే రైతుకు ఏదో ఒక క్రాప్ ద్వారా short term income, medium term income, large term income వస్తుంది. ఆయిల్ ఫామ్లో కంపల్సరీ ఇన్కమ్ ఉంటుంది, శాండల్వుడ్లో కంపల్సరీ ఇన్కమ్ ఉంటుంది, అరికానట్లో కంపల్సరీ ఇన్కమ్ ఉంటుంది. మామూలుగా ఫిగ్ చేసుకున్నాం అనుకో 1 ఇయర్లో వస్తుంది, బనానా 1 ఇయర్లో వస్తుంది. బనానా కూడా 3 పంటలు తీసుకోవచ్చు, 1+2. ఫిగ్ కూడా సంవత్సరం ఒక పంట వస్తుంది. కంప్లీట్గా ఇది ఒక short duration variety, short dwarf variety కాబట్టి దీని మధ్యలో మనం ఒక 9 నుంచి 10 సంవత్సరాల వరకు మనం అంజీరా ఒక పంట తీసుకోవచ్చు. ఈ అంజీరా కూడా డ్రై వెరైటీ, ఎకరానికి దాదాపు 6 టన్నులు ఫ్రెష్ ఫ్రూట్ వస్తుంది, 1 to 1.5 ton dry fruit వస్తుంది. ఇలాంటి మొక్కలన్నీ ఇక్కడ వేయడం జరిగింది. ఎక్సెప్ట్ ఆయిల్ ఫామ్ అన్ని టిష్యూ కల్చర్ మొక్కలే ఇక్కడ. సో రైతులు కూడా ఏంటంటే ఈ యొక్క ఇంటర్ క్రాప్ కాన్సెప్ట్ను వాళ్ళకున్న labour availability, water availability, resource availability పట్టుకొని they can go for different multi level cropping. అప్పుడు రైతుకు నష్టం అనే ఉండదు. ఎకరా నుంచి ప్రైమ్ మినిస్టర్ అన్నట్టు 1 lakh ఏంది, మనం 5 నుంచి 10 లక్షల ఇన్కమ్ కూడా తీసుకోగలము. కాబట్టి ఏంటంటే efficient utilization of land, water, labour, దాన్ని ప్లాన్ చేసుకొని మనం పోతే అగ్రికల్చర్లో నష్టం అనేది ఉండదు. కాబట్టి రైతులు పోయినప్పుడు horticulture, forestry and oil farm పోయినప్పుడు ప్లాన్ చేసుకుని వేసుకుంటే రైతుకు బాగా వస్తుంది. ఇది నా యొక్క రైతు సోదరులందరికీ కావాలంటే ఒకసారి మా ఫాము పాలమాకుల విలేజ్, నంగనూరు మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉంటుంది. ఎనీ టైం మీరు సండే వస్తే నేను ఉంటాను, మిగతా టైంలో మీరు ఎప్పుడైనా అవ్వచ్చు. ఇక్కడ మాకు లక్ష్మణ్ నాయక్ అంటే మీకు చూపిస్తాడు, మీరు చూసుకోండి ప్రాక్టికల్గా మేము ఎలా పెంచుతున్నామో అలా మీరు పెంచుకుంటే మీకు ఆదాయంకి ఆదాయం వస్తుంది, ల్యాండ్ యూటిలైజేషన్కి ఉంటుంది, మన కాంట్రిబ్యూషన్ టు ఇండియన్ గ్రోత్ కూడా మనం యాజ్ రైతుగా మనం కాంట్రిబ్యూట్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడ మనం ఆయిల్ ఫామ్లో మనం టిష్యూ కల్చర్ చందనం, శ్రీగంధం అంటాం, చందనం అంటాం, శాండల్వుడ్. మీరు గ్రోత్ కూడా చూసుకోండి ఎలా వచ్చిందో. ఆయిల్ ఫామ్ వేసినాక ఒక 9 to 10 months తర్వాత మనం శ్రీగంధం వేయడం జరిగింది. శ్రీగంధం మధ్య 7 ఫీట్లు. దీని మధ్యలో మనం అరికానట్ పోక చెట్లు అంటాం, వక్క చెట్లు, పోక చెట్లు, సుపారి అంటాము. ఇది వేసాము. ఇది పోక చెట్టు. దానికి ఫ్యూచర్లో this will act as a companion plant for the sandalwood. అదే రకంగా oil palm, sandalwood, oil palm. అదే రకంగా మీరు మధ్యలో చూస్తే అంజీర్ ఉంది as inter crop. Plant to plant శ్రీగంధం, రో టు రో మధ్యలో అంజూరు వేయడం జరిగింది. ఒక ఎకరానికి 57 మొక్కలు ఆయిల్ ఫామ్ పెట్టగలిగాము. అందులో ఒక 100 మొక్కలు శ్రీగంధం ఉన్నాయి, 200 మొక్కలేమో అంజీర ఉంది. అదే వేరే ప్లాట్లో తీసుకుంటే అంజీర ప్లేస్లో నట్మెగ్ పెట్టాము. ఇంకొక 2 ఎకరాలనేమో సినామం పెట్టాము అంజీర ప్లేస్లో. కానీ కామన్గా మాత్రం శాండల్వుడ్, సుపారీ అనేది కామన్గా పెట్టుకున్నాం ఆయిల్ ఫామ్లో as a permanent inter crop కింద. తర్వాత మామూలుగా రైతులకు చెప్తున్నా, ఇంటి వరకైనా ఏదైనా కానీ ఇక్కడ చూసాం బెండి ఉంది, ఆ పక్కన టమాటా ఉంది యాజ్ ఏ ఇంటర్ క్రాప్. బెండి వల్ల ఆయిల్ ఫామ్ కానీ శాండల్వుడ్ కానీ దీనికి ఏం నష్టం లేదు. దీనివల్ల బెండికి వస్తుంది, ఇది వస్తుంది. మనం 3 నుంచి 5 సంవత్సరాల వరకు any inter crop in between rows మధ్య తీసుకోవచ్చు. Plant to plant anyway sandalwood require shading in future, so మన ప్రాబ్లం లేదు. నేను మోహిత్ నగర్ అనే వెరైటీ వేసాను అరికనట్లో. నేను హైబ్రిడ్ పోలేదు because Mohit Nagar go little bit taller than the oil palm. దీనివల్ల ఏంటంటే ఓకే అరకనట్ పరకు అరకనట్ పోతుంది, పెద్ద షేడ్ ఇవ్వదు. ఆయిల్ ఫామ్ షేడ్ వల్ల నాకు శాండల్వుడ్కి ఉపయోగం ఉంది ఆయిల్ ఫార్మేషన్కు. ఈ రకంగా మనం ఈ తోట 47 ఎకరాలలో 5-5 ఎకరాలలో ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. Banana with oil palm, sandalwood as a again sandalwood is there, nutmeg పెట్టాము, తర్వాత ఆల్ స్పైస్ పెట్టాము, సిన్నమం పెట్టాము, కోకోవా పెట్టాము. ప్రతి దాంట్లో మాత్రం plant to plant sandalwood, only row మధ్యలో డిఫరెంట్ స్పైస్ క్రాప్స్ పెట్టాము. ఈ మధ్యలో లాస్ట్ ఇయర్ మేము తీసుకున్న క్రాప్ వచ్చి ఆనియన్ ఒక 1 ఎకర్లో పెట్టాము, ఆర్గానిక్ ఆనియన్. మొత్తానికి నేను రైతు సోదరులు ఏంటంటే ఫెర్టిలైజర్ రికమెండేషను ఒకసారి ఈ కంపెనీ వాళ్ళు కానీ హార్టికల్చర్ ఆఫీసర్ చెప్పిన తర్వాత మీకున్న లీఫ్ అనాల్సిస్ తర్వాత ఫెర్టిలైజర్ వెళ్ళండి. నేను ఇక్కడ 90% నేను ఓన్లీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ వేస్తున్నాను. Only whenever required only pesticides ఏమైనా పెస్ట్ రినోసిస్ బీటలు వస్తా కానీ ఏమన్నా టర్మైట్స్ వస్తే మాత్రమే ఒక్కోసారి పెస్టిసైడ్స్కి వెళ్తున్నాను తప్ప ఫెర్టిలైజర్లో కెమికల్ వేయడం లేదు. చెట్టు యొక్క లీఫ్ అనాలిసిస్ బేస్ చేసుకొని మేము ఫెర్టిలైజర్ పంపడం జరుగుతుంది. 100% ఇరిగేషన్, డ్రిప్ ఇరిగేషన్ దాన్ని పంపడం జరుగుతున్నది. ఇంకొకటి కూడా ఒక్కటేంటంటే వీడు లేకుండా చూసుకోవాలా. కొంచెం ఇంటర్ క్రాప్ కింద అంటే రిడ్జ్ అండ్ ఫరో సిస్టంలో పెట్టుకుంటే ఈ వర్షాలు వచ్చినప్పుడు కానీ సాయిల్ కొట్టుకపోవడం ఉండదు. Mulching depends upon our economic పరిస్థితిని బట్టి మన యొక్క దాన్ని బట్టి మల్చింగ్ ఉన్న కాడ మాత్రం వీడింగ్ తక్కువ ఉన్నది. వర్షం పడ్డాటి ఏంటి లూజ్ సాయిల్లో వస్తూనే ఉంటుంది వీడింగ్. ప్రస్తుతం అయితే we are rotavator cultivator చూస్తున్నాం. చెట్టు చెట్టు మధ్య మాత్రం మాన్యువల్గా తీయడం జరుగుతుంది. ఇది మొత్తంలో కూడా మాకు ఎక్కడ కూడా ఆయిల్ ఫామ్లో నాకు 47 ఎకర్లో 27 మొక్కలు చనిపోయినాయి. తర్వాత శాండల్వుడ్లో మోర్టాలిటీ, టిష్యూ కల్చర్ జనరల్గా మోర్టాలిటీ ఉండదు, ఫిగ్లో మోర్టాలిటీ లేదు. నేను నట్మెగ్ ఉన్నవి టిష్యూ కల్చర్ కాదు, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కేరళకి వెళ్ళి తీసుకొచ్చి నాటడం జరిగింది. ఇవి ఇక్కడ ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇది మన ఆయిల్ ఫామ్. ఇది 2 years old oil farm, అంటే exactly 22 months old oil palm, ఒక 16 months sandalwood. అది ఫిగ్ వచ్చి 9 మంత్స్. ఇది ఇక్కడ ఉన్న క్రాపింగ్ ప్యాటర్న్ ఇది. తర్వాత రెడ్ మొరం సాయిల్ ఇది, కొంచెం వాటర్ అబ్జార్ప్షన్ ఎక్కువ ఉంటుంది, కొంచెం నీళ్ళు ఎక్కువ వేయాల్సి వస్తుంది. మీరు ఎక్కడైనా చూడండి, బనానా చూసుకోండి, శాండల్వుడ్ చూసుకోండి. In between are trying the China teak, that is the Paulownia fortune also, they are coming very well there under the sandalwood. Different host plants they are trying. కాబట్టి ఏంటంటే రైతు సోదరులు మీ భూమి, మీకు అవైలబుల్ వాటరు రిసోర్స్ని పట్టుకొని డిఫరెంట్ ఇంటర్ క్రాప్స్ చేసుకొని ఎకరానికి 10 లక్షల ఇన్కమ్ తీసుకోవాలన్నది నా ఆలోచన. దాని ప్రకారం నేను ఇక్కడ ప్లాంటింగ్ చేయడం జరిగింది. మనము డిఫరెంట్ ఇంటర్ క్రాప్ చేసుకున్నాము. ఈ విధ ఇంటర్నల్ బార్డర్ అంటాం. ఇంటర్నల్ బార్డర్స్కు నేను కోకోనట్, గోదావరి గంగా అండ్ రామ్ గంగా రెండు వెరైటీస్ వేసాను. దాని మధ్యలో ఇక్కడ చూడండి పోక చెట్లు, అంటే సుపారీ చెట్లు కానీ అరికెనట్ అంటాం. ఇది 1 year old plant. నిజాన్ని గర్త్ చూడండి ఎంత బాగా వస్తుందో. అంటే మన ఏరియాలో అరికెనట్ వస్తుంది, కానీ చాలామందికి ఏంటంటే అరికెనట్ రాదు, ఏది రా, కోకోనట్ అరికెనట్ వస్తుంది. కాకుండా మనకు వాళ్ళ లోకల్ అక్కడ కేరళలో వచ్చిన ఈల్డ్ రాకపోవచ్చు, కానీ మనకు సఫిషియెంట్గా ఎకనామిక్ ఈల్డ్ అయితే వస్తుంది. మనము ఈ గర్త్ ఫామ్ is important. ఇక్కడ గర్త్ ఫామ్ అయితే మనకు ఒక 3 to 4 ఇయర్స్లో మన ఫ్లవరింగ్ వస్తుంది. కోకోనట్ కూడా మనకు 3 to 4 years వస్తుంది. మీరు ఒక కోకోనట్ గర్త్ కూడా చూడండి. కోకోనట్ అరికనట్ ఒకటేసారి పెట్టాము. కాకుండా కోకోనట్ ఒక 1 ఇయర్ ప్లాంట్ తీసుకొచ్చాను. అది యాక్చువల్లీ మనం పెట్టి 1 ఇయర్ అవుతుంది. అంతకుముందు ఒక 1 year old plant, 2 years old plant. Arecanut నేను ఒక 4 మంత్స్ ఓల్డ్ ప్లాంట్ తీసుకొచ్చి పెట్టాను. ఇది ఆల్రెడీ 1 ఇయర్. మనకి ఈ రకం గ్రోత్ వస్తే రైతుకు కానీ ఏం నష్టం ఉండదు. మోస్ట్లీ ఇది గ్రీనరీ ఉంటుంది. పెద్ద ఫెర్టిలైజర్ కూడా కోకోనట్ ఆయిల్ ఫామ్ పెట్టినంత అవసరం ఉండదు. కాబట్టి మీరు చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి లైన్గా చూసుకోండి, మొత్తం నాకు ఇంటర్నల్ తోట చుట్టూ ఇంటర్నల్ బార్డర్ అంతా కోకోనట్ అరకనట్ వేసాను. అవుట్ సైడ్ బార్డర్ మొత్తం టీకు బ్యాంబూ వేయడం జరిగింది. ఎందుకంటే to keep the wind load and outside even bamboo పెడితే మనకు విండ్ ఎక్కువ రాదు, హీట్ వేవ్స్ కూడా we can తగ్గించవచ్చు అని ఒక ఉద్దేశంతో చుట్టూ outside 47 acres border we put a bamboo. And మీరు కోకోనట్ కొంచెం చూసుకోండి, అరకనట్ చూడండి. ఇటు పక్కన చూస్తే మనకు ఆయిల్ ఫామ్ ఉంది. ఈ బార్డర్కున్న ఆయిల్ ఫామ్ మధ్యలో రోడ్ కొరకు ఈ జాగాలో we are using as a road to go to internal to farms and the thing. And weeding అంతా మేము రోటోవేటరు అండ్ కల్టివేటర్ అని చూస్తున్నాం. ఓన్లీ చెట్టు చుట్టూ మాత్రం ప్రస్తుతానికి మాన్యువల్ చూస్తున్నాం. ఎక్కడ వీడిసైడ్ అప్లై చేసేది మాత్రం లేదు. అదేవిధంగా పెస్టిసైడ్ కూడా as and when required is necessary we are applying. Otherwise 99% we are using only organic manures, organic fertilizers, nano fertilizers, the botanical based fertilizers we are using it. Even cow based fertilizers also we are giving it. You can see all this coconut, how healthy in 2 years old. I think by another 2 years we'll get the crop if we grow like this. And one plant also very greenery. This is the Ramganga, that is the greenery is the Godavari Ganga. We put alternative Ramganga, Godavari Ganga, in between Arecanut. So మీరు మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శాండల్వుడ్ గర్త్ చూడండి. 1 ఇయర్లో మనకు వచ్చిన గర్త్ ఆల్మోస్ట్ 4 ఇంచులు, 3 ఇంచులు, 4 ఇంచులు ఉన్నది.
And we are using primary host as a Alternanthera and some Tridax. This is a Tridax, this also used as a primary host. This is Alternanthera when we are given with the plant. This is also primary host. Secondary host, of course, we are using arecanut, otherwise oil palm. One side oil palm, one side is arecanut. This is the things we are doing it. And whole plantation. And we made a farm pond here. Both the way we can use for irrigation as well as to maintain the humidity. For the both the purpose we are using it. That's why tissue culture now we will get more or less 90% humidity. The girth is in uniform girth, you can see the sandalwood. Sandalwood, anjeer, teak, bamboo all are tissue culture plants. Arecanut are seedlings. Oil palm also seedlings. Spices are the grafted plants. Remaining spices I am using the grafted budded plants. మనం చెప్పుకున్నాం కదా, ఈ యొక్క మొత్తం 47 ఎకరాలకు 2 ఓపెన్ వెల్స్ ఉన్నాయి, ఒకటి ఫామ్ పాండ్ ఉంది. ఈ మూడింటి ద్వారా మేము ఇరిగేషన్, ఫెర్టిగేషన్ ద్వారా జరుగుతుంది. కంప్లీట్ మీరు కిందకి చూస్తే oil palm intercropped with the sandalwood, arecanut and some border you can see the teak and bamboo. This is 22 months old oil palm, 10 acres. This is a 10 acres bit. We planted at a time, and you can see the uniformity in the sandalwood, even oil palm also. Very good girth we got it. And this is the teak and coconut is the major this one. So you can see how the coconut is growing, teak is growing, then arecanut is growing. The same piece of land, how the multi-level cropping we are doing. Other side now, opposite side you can see the banana plantation. We put the Delhi Lame hashtag S is a dwarf variety, early yielding variety. Comparatively, this is a pest resistant variety, and it is a dwarf variety and a drought resistance, because my soil is not a little bit over drainage soils, so that's why we selected this variety, and we see it is giving a good results. This personally I brought it from Karimnagar, that's Lohia farm, Lohia farms. There are the oil farm, nursery farm. There I got these plants and planted here, along with the TS oil pet plants in some area. And this is the experimental field. I planted Delhi Lama hashtag dwarf plants here. We want to compare with the TS oil pet plants and Lohia plants together. Thank you.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.